Hi friends, welcome to Easy Cinema, sponsored by King of Share Market and M L A varanasisurya. Cinema ఇండస్ట్రీలో ఒక టెక్నీషియన్కు ఉన్న వాల్యూ ఎవ్వరికి అర్థం కాదు. ఒక ఆర్టిస్ట్కు ఉన్న వాల్యూ స్టార్టింగ్ స్టేజ్లో ఎవ్వరికీ అర్థం కాదు. మీకు విషయం తెలుసా? ఒక టెక్నీషియన్కు ఉన్న ఐడియాస్, స్టోరీ రాయడం కావచ్చు, డైరెక్షన్ చేయడం కావచ్చు, ఇలాంటి ఐడియాస్ అందరికీ రావు. ఆ ఐడియాస్ వచ్చి వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ప్రయత్నం చేస్తున్నారు అంటే ఎన్నో జన్మల పుణ్యం అది. వాళ్ళు ఎప్పటి నుంచో చేసుకున్న పుణ్యం వల్లే సినిమా ఇండస్ట్రీలో తచ్చాడుతూ ఉంటారు. వాళ్ళకి కావాల్సింది ఒకే ఒక్క సక్సెస్ మాత్రమే. వాళ్ళ ఐడియాస్ కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తాయి, తెలుసా మీకు? వాళ్ళను స్టార్టింగ్ స్టేజ్లో డైరెక్షన్ డిపార్ట్మెంట్ కానీ, రైటర్స్ని కానీ, మన చుట్టూ ఉన్న ప్రపంచం ఎప్పుడూ కూడా చాలా చులకనగా చూస్తూ ఉంటుంది. వాళ్ళు సక్సెస్ కానంత వరకు మీకు వాళ్ళు బికార్లాగా అనిపిస్తూ ఉంటారు, ఎందుకు పనికిరాని వాళ్ళలా కనిపిస్తూ ఉంటారు. సినిమా ఇండస్ట్రీలో అదే టెక్నీషియన్, అదే ఆర్టిస్టు వాళ్ళ టాలెంట్తో ఒక్కసారి చాచి పెట్టి కొడితే కోట్ల రూపాయల లెక్కే కాదు. ఆ విషయం ఆ టెక్నీషియన్కి మాత్రమే తెలుసు. నా టాలెంట్ ఏంటో నాకు తెలుసు, నేను ప్రూవ్ చేసుకుంటే ఫైనాన్షియల్గా వీళ్ళు ఎవరు, నా చుట్టూ నా ప్రపంచం అంతా ఎగతాళి చేస్తుంది కదా, ఆ ప్రపంచం అంతా ఉలిక్కి పడేలా నేను డెవలప్ కాగలనని వాళ్ళకి తెలుసు. కానీ పరిస్థితులు అనుకూలించవు. సినిమా ఇండస్ట్రీ అంటే ఒక టెక్నీషియన్ కానీ ఒక ఆర్టిస్ట్ కానీ ప్రతి చోట వెనక్కి లాగుతూ ఉంటారు, నెగిటివ్గా డిస్కస్ చేస్తూ ఉంటారు. ఇది అయ్యే పనే, పోయే పనే అని చెప్పేసి డిస్కస్ చేస్తూ ఉంటారు. ఎవరైనా కథలు రాసుకుంటూ కూర్చో ఉంటారు, వాళ్ళని చూసి పిచ్చోడ్లాగా చూస్తుంటారు. వీడొక సినిమా పిచ్చోడు, ఆ సినిమా ఇండస్ట్రీ వీడు వెళ్ళేది లేదు, చచ్చేది లేదు, ఏదో కథలు రాసుకుంటూ ఏ షార్ట్ ఫిలిమ్స్ ఏ కవర్ సాంగ్స్ చేసుకుంటూ బతికేస్తున్నాడు వీడు అని చెప్పేసి చాలా ఎగతాళిగా మాట్లాడిన సందర్భాలు ప్రతి ఆర్టిస్టు, ప్రతి టెక్నీషియన్ అనుభవించి ఉంటారు. ఖచ్చితంగా ఎక్స్పీరియన్స్ అయ్యి ఉంటారు, అవునా కదా? కానీ మీ వాల్యూ మీకు తెలియట్లేదు. సినిమా ఇండస్ట్రీలో కరెక్ట్ అవకాశం ఒక్కటి వస్తే, ఒక్క అవకాశం వస్తే సినిమా ఇండస్ట్రీని ఏల్తారు. ఏం చేస్తారు? సినిమా ఇండస్ట్రీని ఏలే దమ్ము మీకే ఉంటుంది. ఆ ఒక్క అవకాశం కోసమే ఇన్ని రోజులు, ఇన్ని నెలలు, ఇన్ని సంవత్సరాలు ఎదురు చూస్తూ ఉన్నారు.
ఇప్పుడు ఆ అవకాశం మీ తలుపు తడుతోంది. దాని పేరే easy cinema. Easy cinema కొత్త ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకి డోర్లు ఓపెన్ చేసింది అని చెప్పను. డోర్లు బద్దలు కొట్టి సినిమా ఇండస్ట్రీలోకి ఆహ్వానం పలుకుతోంది. రండి, వచ్చేయండి, మీ టాలెంట్ ప్రూవ్ చేసుకోండి. ఎన్ని రోజులు చీటిపోటి మాటలతో, సూటిపోటి మాటలతో అలా బతికేస్తారు? ప్రతి చోట అవమానమే. కొందరు ఇంకొంత దారుణమైన సిచ్యువేషన్స్ ఏంటంటే, మ్యారేజ్ అయిపోయింది అనుకోండి, కనీసం ఇంట్లో వాళ్ళు కూడా సపోర్ట్ చేయరు. ఎందుకంటే ఆ సక్సెస్ తాలూకు ఆ పవర్ వాళ్ళకి తెలియదు. తెలియకనే, తెలిసి కాదు, తెలియక ఇవన్నీ జరిగేవి కాదు అని అందరూ మెంటల్గా ఫిక్స్ అయిపోయి ఉంటారు చుట్టూ ప్రపంచం అంతా. ఆ ప్రపంచాన్ని బద్దలు కొట్టుకుంటూ మీరు సక్సెస్ ఇచ్చారనుకోండి, మిమ్మల్ని చూసే కోణం వేరే ఉంటుంది, మీ లెవెల్ వేరే ఉంటుంది. అలాంటి అత్యద్భుతమైన ప్లేస్లోకి మీరు వెళ్ళాలనుకుంటే మీకు కావాల్సింది ఒకే ఒక్క అవకాశం. ఆ అవకాశం ఈజీ సినిమా ఇస్తుంది. మీ టాలెంట్ ఏదైనా కావచ్చు. డైరెక్షన్ చేయగలరా? మీరు ఒక మంచి రైటరా? కథలు అందించగలరా? మీరు ఒక మంచి ఆర్టిస్టా? యాక్టింగ్ బాగా చేయగలరా? ఇక ఏవి ఉండవు మధ్యలో అడ్డంకులు, ఏవి ఉండవు. ఇన్స్టిట్యూట్లకు వెళ్ళి ట్రైన్ అప్ అవ్వాలి, ఇన్స్టిట్యూట్లకు వెళ్ళి పేమెంట్లు కట్టాలి, ఇలాంటి చెత్త ఏది ఉండదు. డైరెక్ట్గా ఒక్క మెసేజ్ దూరంలో ఈ సినిమా ఉంది. మీకు అడ్డు అదుపు ఉండదు. ఎవరికి ఒక్క రూపాయి కూడా పే చేయాల్సిన అవసరం లేదు. డైరెక్ట్గా ఈసీకి మెసేజ్ చేయండి, నేనే డైరెక్ట్గా రెస్పాండ్ అవుతాను. సో ఇమ్మీడియట్ చేసే పని ఏంటంటే, ఈసీ ఫ్యామిలీలోకి మిమ్మల్ని తీసుకోవడం జరుగుతుంది. ఈసీ ఫ్యామిలీలోకి యాడెడ్ అని చెప్పేసి నా నుంచి మెసేజ్ వస్తుంది. ఆ ఫ్యామిలీలో ఉండండి, దాంట్లో అప్డేట్లు అన్నీ వస్తుంటాయి. రైటర్స్ కావాలన్నా, డైరెక్టర్స్ కావాలన్నా, ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ ఏం కావాలన్నా దాంట్లో మెసేజ్ వస్తుంటుంది. ఇమ్మీడియట్ ఆ పర్టికులర్ ప్రాజెక్ట్కి, ఆ టీమ్కి మిమ్మల్ని కనెక్టివిటీ ఇవ్వడం జరుగుతుంది. వాళ్ళ కాంటాక్ట్స్ ఇవ్వడం జరుగుతుంది. డైరెక్ట్గా కనెక్ట్ అయిపోండి. కనెక్ట్ అయిపోయి సినిమా ఇండస్ట్రీలో మీ దమ్ ఏంటో చూపించండి. మీ దమ్ ఏంటో చూపించే టైం వచ్చింది. మీ పవర్ ఏంటో చూపించే టైం వచ్చింది. సినిమా ఇండస్ట్రీలో మీకు తెలియట్లేదు, మీ దగ్గర ఉన్న టాలెంట్తో కోట్ల రూపాయలు కొల్లగొట్టచ్చు. ఒక్క సక్సెస్ రాత్రికి రాత్రి మీ తలరాతనే మారుస్తుంది. ఆ తలరాతను మార్చాలంటే లేవండి, కదలండి, సినిమా ఇండస్ట్రీలో అడుగులు వేయండి. మీరు నేను ఈ మాట చెప్పినప్పుడు వచ్చేసి హైదరాబాద్ వచ్చేసి ఓ పులోమని చెప్పేసి ఇక్కడ ప్రయత్నాలు చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈజీ సినిమాకి ఒక్క మెసేజ్ చేస్తే చాలు, మీరున్న చోటే సినిమా చేయొచ్చు. మీ దగ్గర ఒక మంచి టీం ఉంది, మీరున్న చోటే సినిమాలు చేయించే బాధ్యత నాది. సో ఈ అవకాశాలను వదులుకోవద్దు. మీ టైం వచ్చింది. మీ టైం వచ్చినప్పుడు చాలా యాక్టివ్గా లేచి మీ టాలెంట్ ఏంటో సినిమా ఇండస్ట్రీకి ప్రూవ్ చేయాలి. ఆ బాధ్యత మీదే. సినిమా ఇండస్ట్రీలో మీకు తెలియట్లేదు, మీ ఐడియాస్ కొన్ని కోట్ల రూపాయలు విలువ చేస్తాయి. కొత్త కొత్త ఆలోచనలన్నీ మీ దగ్గరే ఉంటాయి. వాటిని అలాగే అణిచిపెట్టుకుని అక్కడే ఉండిపోతున్నారు. లేచి మీ ఆలోచనలకు పదును పెట్టండి. మీ ఐడియాస్ని ఇంప్లిమెంట్ చేయండి. మీకు ఏ ఐడియా అయినా కూడా ఇమ్మీడియట్ ఈజీకి కనెక్ట్ చేయండి. easy cinema ప్రతి మెసేజ్ చూస్తుంది. ప్రతి మెసేజ్, వందల వందల మెసేజ్ వచ్చిన ప్రతి మెసేజ్ మీద కాన్సన్ట్రేషన్ ఉంటుంది, టైం తీసుకుంటుంది, ప్రతి ఒక్కరికి మెసేజ్ చేస్తుంది. easy cinema సపోర్ట్తో సినిమా ఇండస్ట్రీలో దిక్కులు పిక్కటిల్లేలా ఎదగండి. మీ వెనకల నేనున్నాను. నా పేరు Varanasi Surya. So immediate easy cinema WhatsApp number seven nine eight one five double nine four double three, seven nine eight one five double nine four double three. ఈ నెంబర్కి నాకు టెక్స్ట్ అండ్ వాయిస్ మెసేజ్ కమ్యూనికేషన్లకు చేయండి. ఇమ్మీడియట్ మీ టాలెంట్ ఏంటో నాకు మెసేజ్ చేయండి. అన్నయ్య, నా టాలెంట్ ఇది, సినిమా ఇండస్ట్రీలో నేను ఇలా ట్రావెల్ అవ్వాలనుకుంటున్నాను, ఒక్క మెసేజ్ చేయండి. రెండు వందల సినిమాల పండుగ, రెండు వందల సినిమాలు కంటిన్యూగా షూట్లు జరుపుకోబోతున్నాయి. ప్రజెంట్ ఐదు సినిమాలు సెట్స్లో ఉన్నాయి. షూటింగ్ కంటిన్యూగా శరవేగంగా జరుగుతూ ఉన్నాయి. నాన్ స్టాప్గా డైరెక్టర్స్ని ఫైనలైజ్ చేయడం జరుగుతుంది. ట్వంటీ ఫోర్ డిపార్ట్మెంట్స్ని ఫైనలైజ్ చేస్తూ సినిమా ఇండస్ట్రీలో ఎవ్వరూ చేయని సాహసం, రెండు వందల సినిమాల్ని కంప్లీట్ చేసి సినిమా ఇండస్ట్రీకి ఒక గిఫ్ట్గా ఇద్దాం. ఓకేనా? నా పేరు Varanasi Surya at the rate of easy cinema. Thank you so much.